ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. మన ఓం 369 యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభోదయం. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు. శ్రవణ నక్షత్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పుట్టినరోజు శనివారం. ఈ మూడు ఒకే రోజు రావటం చాలా అద్భుతమైనటువంటి దినంగా, రోజుగా మనం పరిగణించవచ్చు. ఇటువంటి రోజున కొప్పవరం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు దర్శనం చేసుకుందాం. శ్రావణ మాసం మూడవ శనివారం, శ్రవణ నక్షత్రం, పౌర్ణమి. పౌర్ణమి కూడా ఈరోజు కలిసి ఉండటం చాలా అద్భుతం. మరి ఇటువంటి పవిత్రమైన రోజున స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందుదాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సాష్టాంగ హృదయ పూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. వెంకటరమణ గోవింద గోవింద.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవతా పాదోదకం పవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవతా పాదోదకం పవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. కొప్పవరం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం శనివారం, శ్రావణ మాసం, పౌర్ణమి, శ్రవణ నక్షత్రం పర్వదినంలో స్వామివారి దర్శనం చేసుకుని అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందవలసింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. స్వామి అందరినీ కూడా చల్లగా కాపాడి రక్షించు స్వామి. అందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించు స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు కొప్పవరం.
అనుగ్రహ సంపూర్ణ కృపా కరుణాసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠే సహ శ్రీ కళ్యాణ.